నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్లోని ఎడారి ప్రాంతాలలో ఇటీవల తనిఖీలు నిర్వహించి భారీ మొత్తంలో మాదక ద్రవ్యాలు మరియు మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఎడారి ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే, కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం జనరల్ డిపార్ట్మెంటు ఉత్తర కువైట్ ఉత్తర ఎడారి ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి, అందులో ఒక కువైటీ పౌరుడు మరియు ఒక బేదున్ వ్యక్తి ఉన్నాడని చెప్పి, వారి వద్ద నుంచి 1,30,000 సైకోట్రోపిక్ మాత్రలు మరియు 1 కేజీ హ్యాషిష్ మరియు మందుగుండు సామగ్రితో సహా 4 తుపాకీలు స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే ఈ యొక్క నిందితులను పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మాదక ద్రవ్యాలకు సంబంధించిన నేరాలను ఎదుర్కోవడంలో తన యొక్క నిబద్ధతను చాటి చెప్పింది. అలాగే ఎవరైనా సరే కువైట్లో మీ చుట్టుపక్కల అనుమానాస్పద కార్యకలాపాలు కానీ మీరు గమనించి ఉంటే 112కు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పి కువైట్లోని ఎడారి ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ యొక్క ఎడారి ప్రాంతాలలో ఎవరైనా చట్టవిరుద్ధమైన ప్రవాసులు కానీ, అలాగే అనుమానాస్పద కార్యకలాపాలు కానీ, అలాగే మాదక ద్రవ్యాలు మరియు మద్యం తయారు చేస్తూ ఉన్న వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పి, అలాగే మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొంటున్న వారి కోసం కఠినమైన శిక్షలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.